కనుమ అంటే కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది రైతు నేస్తాలకిచ్చే గొప్ప గౌరవం. సంక్రాంతి సంబరాల్లో మూడవ రోజు పంటకు ప్రాణం పోసి రైతుకు వెన్నుముకగా నిలిచిన పశువులకు అంకితం చేసిన పవిత్రమైన రోజు కనుమ. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు ఇంద్రుడి గర్వాన్ని అణిచి గోవర్ధన పర్వతాన్ని తన చిటికెన వేలుతో గొడుగులా ఎత్తి గోవులను, గోపాలురను రక్షించిన శుభ సందర్భం ఇది. మరొక గాథ ప్రకారం శివుడి వాహనమైన నంది రైతులకు వ్యవసాయంలో సాయపడేందుకు భువికి దిగి వచ్చిన రోజు. అందుకే ఎద్దుల పట్ల కృతజ్ఞతకు ప్రతీకగా కనుమ. ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే ముక్కోటి దేవతలు కొలువై ఉండి పశువులకు పూజలు, వాటి కొమ్ములకు రంగులు అద్ది మువ్వల గజ్జెలు కట్టి ఊరంతా ఊరేగిస్తారు. గాలిపటాల సందడితో ఆకాశం, పిండి వంటల గుమగుమలతో ఇల్లు కళకళలాడుతూ ఉంటాయి. ప్రకృతి, పశువు, రైతు ఈ ముగ్గురి బంధానికి నిలువుటద్దం ఈ కనుమ పండుగ. ఇలాంటి మన సంస్కృతి సాంప్రదాయాల కథల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన కట్టుబాట్లను గౌరవిద్దాం, మన మూలాలను కాపాడుకుందాం.